ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మరొక నూతన దినమును అనుభవించుటకు దేవుడు మనందరికీ అనుగ్రహించినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్య బలములను బట్టి దేవాతి దేవునికి నిండు వందనములు తెలియజేయచ్చు. ఈ వాగ్దాన వాక్య ధ్యానం ద్వారా మన ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను పునర్నిర్మించుకోవడానికి, పునరాలోచన చేయడానికి అందించబడుతున్న ఈ మాటలను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 29వ వచనము. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఈ మాటను బట్టి సర్వ సృష్టిలోని సర్వ మానవాళి ఎడల దేవుడు లేదా భగవంతుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాటను ఇక్కడ మనము గమనించవచ్చును. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య భాగంలో మూడు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, వినువారికి మేలు కలుగునట్లు, వినువారికి మేలు కలుగునట్లు. రెండవది, అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనము. మూడవది, దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఈ మాటను బట్టి స్నేహితులారా, ఉదయకాలము మొదలుకొని సాయంత్రం వరకు మన దినచర్యలో, మన జీవిత ప్రయాణములో అనేక సందర్భాలను, అనేక పరిస్థితులలో ఉద్దేశించి ఎన్నో మాటలను మనము మాట్లాడుచు ఇతరులతో సంభాషిస్తున్నటువంటి వారముగా ఉండి ఉంటాము. ఇలాంటి సందర్భంలో మన జీవిత ప్రయాణములో, మన కుటుంబంలో, మన ఉద్యోగ స్థలములలో సామాజిక సంబంధమైనటువంటి, రాజకీయ సంబంధమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి, మత లేదా విశ్వాస సంబంధమైనటువంటి ఎన్నో మాటలను మనము నిత్యము ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు మనం మాట్లాడుచున్నటువంటి వారమై ఉన్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి మాటలు, ఇలాంటి సంభాషణలు అనేటివి మనము మన మాటలు వింటున్నటువంటి వారికి మేలును కలిగించేవిగా, లేదా వారి అవసరతల్లో ఉన్నటువంటి అక్కరలను బట్టి, అవసరమును బట్టి మాట్లాడేటివిగా, లేదా వారి జీవితాన్ని, క్షేమాన్ని, అభివృద్ధిని, ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటివిగా మాట్లాడుచూ ఉన్నామా? లేదా దుర్భాష అయినటువంటి, నమ్మించి మోసము చేసేటటువంటి, అన్యాయము చేసేటటువంటి, వారి జీవితాలను నాశనానికి, బాధలకు, కన్నీటికి గురి చేసేటటువంటి మాటలను మనం మాట్లాడుచూ ఉన్నామా అని, అవి అబద్ధపు మాటల, నీతి న్యాయములు కలిగినటువంటి మాటల అని గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది ఈ దిన వాగ్దానము మనతో మాట్లాడుచూ ఉంటుంది. అందుకే పౌలు ఈ విధంగా సెలవిస్తూ ఉంటున్నారు, వినువారికి మేలు కలుగునట్లు. నీ మాటలు ఎవరైతే వింటున్నారో, నువ్వు ఉదయం మొదలుకొని నువ్వు చెప్పుచున్నటువంటి, మాట్లాడుచున్నటువంటి, ఇతరులతో సంభాషిస్తున్నటువంటి మాటలు వినువారికి మేలు కలుగునట్లు, వారి అవసరతలను, వారి అక్కరలను గుర్తించి వారి జీవితాలను క్షేమము, అభివృద్ధి పొందే విధంగా ప్రోత్సాహకరమైనటువంటి మాటలను మనం మాట్లాడుచూ ఉన్నామా? లేదా దుర్భాషలు మాట్లాడుచు, లేదా మోసపు మాటలు మాట్లాడుచు, లేదా అవకాశవాదులుగా మాట్లాడుచు, లేదా వేషధారణ కలిగినటువంటి అనుకూల వచనములు పలుకుతూ వారి జీవితాలకు కానీ, వ్యవస్థలకు కానీ, కుటుంబాలకు కానీ, వ్యక్తిత్వాలకు కానీ విఘాతము కలిగించేటటువంటి మాటలు మనం మాట్లాడుచూ ఉంటున్నామా అని ఆలోచించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అని ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మొదటిది, మేలు కలిగి అభివృద్ధి పొందే అనుకూల వచనములు మాట్లాడము ఈరోజు దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. రెండవది, దుర్భాషలు, చెడ్డ మాటలు, మోసపు, అబద్ధపు, అన్యాయపు మాటలు మాట్లాడకుండా, నీ నోట అలాంటివి రాకుండా ఈ దినమున నీవు, నేను, మనము కాపాడుకోవడము అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేస్తూ, ఈ దుర్భాష ఏదైనాను మీ నోటికి రానియకండి అని హెచ్చరిస్తూ లేదా మనకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ దినమును అనుభవిస్తున్నటువంటి మనము మన ఇరుగు పొరుగు వారితో, మన కుటుంబం వారితో, లేదా మన ఉద్యోగ స్థలాలలో, లేదా మనం నిర్వర్తిస్తున్నటువంటి ఆయా వ్యాపారాలలో కానీ, ఆయా సందర్భాలలో కానీ మనం మాట్లాడుచున్నటువంటి మాటలు ఎలాంటివి? కొంతమంది మాటలు ఉంటాయండి, ఎంతగా తీయగా మాట్లాడతారు, ఎంతగా నమ్మించేటటువంటి మాటలు మాట్లాడతారు, అరే నిజమే కదా అని మాట్లాడినటువంటి మాటలుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వెనుక నుంచి వెన్నుపోటు పొడుస్తున్నటువంటి, ఆ గాయపరుస్తున్నటువంటి, ఆ నమ్మక ద్రోహము చేస్తున్నటువంటి, ఆ బలహీనపరుస్తున్నటువంటి, ఆ అవమానానికి గురి చేస్తున్నటువంటి ఆ మాటలు తెలిసేసరికి గుండె పగిలిపోయినటువంటి స్థితిలోనికి నేడు మానవుడు వెళ్ళిపోతున్నాడండి. నేను ఎవరికి అన్యాయం చేసినానండి, నేను ఎవరిని మోసం చేసినానండి, ఇంత నమ్మించి మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తిత్వము ఇలాంటి స్థితి అని మాట్లాడేటటువంటి వారు ఎందరో లేకపోలేరు. నిజమే దేవుని బిడ్డలారా, ఒక కుటుంబము గాయపరచబడుతుందా? ఒక సంస్థ వ్యర్థము చేయబడుతూ ఉంటుందా? ఒక వ్యవస్థ నిర్వీర్యం చేయబడుతూ ఉంటుందా? నీ మాటలు నా మాటలే దానికి కారణము. అది దుర్భాష అయి ఉండవచ్చు, స్వార్థపూరితమైనటువంటి మాట అయి ఉండవచ్చు అనేది ఈ దిన వాగ్దానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు అనేక సమస్యలకు, అనేక కుటుంబాలు విచ్ఛిన్నము కావడానికి, అనేకుల జీవితాల్లో కన్నీటికి కారణమవుతున్నటువంటి పరిస్థితులు ఏంటి తెలుసా? మనం మాట్లాడుచున్నటువంటి మాటలే. వింటూ ఉండగా గుండె పగిలిపోయి కన్నీటికి లోనవుతున్నటువంటి సందర్భంలో జీవిస్తూ ఉంటున్నారు. ప్రియా స్నేహితులారా, ఉదయకాల సమయంలో మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకుందాం. మనం మాట్లాడుచున్నటువంటి మాటలు వినువారికి మేలును, క్షేమమును, అభివృద్ధిని, వారి జీవితాలు బాగు కావాలనేటటువంటి ఆలోచనతో మనం మాట్లాడుతూ ఉంటున్నామా? లేదా స్వార్థము, అసూయ, ద్వేషము, దుర్భాషలు మన నోట పెట్టుకొని మనం మాట్లాడుతూ ఉంటున్నామా అని గ్రహించుట ఎంతో అవసరమై ఉంది అనేది ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు మేము మాట్లాడుచున్నటువంటి మా మాటలు వినువారి యొక్క క్షేమాన్ని, అభివృద్ధిని ఆకాంక్షించేటివిగా మాట్లాడుతూ ఉంటున్నామా? వారి జీవితాలను నాశనాన్ని, కన్నీటిని, దుఃఖాన్ని గురి చేసేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి, మా నోట ఏ మాట ఉన్నది అని ఆలోచన చేయడానికి మీరు అందించిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత, తీరని రోగముల చేత, ఇదిగో వాతావరణ పరిస్థితులను బట్టి వైరల్ జ్వరముల చేత బాధపడుతున్నటువంటి వారందరిని బట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి కన్నీటిని తుడవండి, వారి బలహీనతలను తొలగించండి, సంపూర్ణ ఆయురారోగ్యములు ప్రసాదించుమని, దీన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి చేతుల కష్టార్జితమును రాకపోకలందు, ఉద్యోగ స్థితులయందు, పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని, దీన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.